శ్రీ వి ఏకే. రంగారావు గారి ఆలాపన పదకొండవ భాగం ఆరు మూడు ఇరవై ఐదు అరవై ఐదవ శీర్షిక పోలవరపు తేనె పాకం కృష్ణా తీర చరిత్ర. పోలవరపు కోటేశ్వరరావు గారు అద్భుతమైనటువంటి కవి, రచయిత, విశ్లేషకుడు. ఆయన రాసిన కృష్ణా తీర చరిత్రను గురించి చెప్తున్నారు రంగారావు. జలబిందువై రమ్య కరుణాంగివై పరమేశు మెప్పించు నవ నృత్తమై మమ్మేలు కమనీయ కళ్యాణివై రూపొందినావమ్మ మాపాలి భాగ్యమ్మ మా తల్లి కృష్ణమ్మ. మా చందనాలందుకోమ్మ మా చందనాలలదికొమ్మ కదిలింది కదిలింది కాలి గజ్జెలు మ్రోయ్ కదిలిందిలే కృష్ణ దూకిందిలే. కమల కనుల కాంతులు చిమ్మె మేను జరియై దూకే త్రాచులా బుసబెట్టె రేచులా పరువెత్తి చరచరా బిరబిరా కదిలిందిలే. శ్రీకాకుళ సదన దివిజన దివ్యార్చిత వదన శంఖచక్రధర పంకజనయన వంకమాని మా వంక చూడరా భవదా భవ భవభయహరణ భక్త పోషణ తెలుగు ప్రజకు సుఖశాంతులు కూర్చర ఆంధ్ర ప్రజకు సిరి సంపద చేర్చ శ్రీకాకుళ సదన దివిజన దివ్యార్చిత వదన. సాగెను అలివే సదయుని చేరగ విరిబో సాగర సంగమ సరస భావయు సదమల చరిత ఆశ్రిత జనత శతజన శుభకరి విభుదరి చేర విభుదరి చేర ప్రియురా ప్రియ రామ ప్రియమార కృష్ణవ జలధిని కూడెను మనసార. శ్రీకాకుళం వారే ఈ పోలవరపు కోటేశ్వరరావు. ఈ ఖండికలు పోలవరపు కోటేశ్వరరావు గారి గేయ రూపకం కృష్ణవేణిలో. కెంపు ఎంపుడు కెంపులు కావు, ఎంపుడు కెంపులు కావు, పాలీపులాకు ఇలాంటివే అన్నీ అంత. కృష్ణానది పుట్టుక నుంచి సముద్రంలో కలిసే వరకు దీని వేటూరి కూడా రాశాడు. కథ కమనీయంగా రమణి శ్రీకాకుళం చిన్నది అని రాసిన జ్ఞాపకం. కమనీయంగా రమణీయంగా రూపొందించటమే కాక కోటేశ్వరరావు గారు ఇంకా ఎన్నో హంగులు సమకూర్చారు. ఇది వట్టి గేయ రూపకమే కాదు, ఇచ్చిన నోట్స్తో ఒక పురాణం, పురాగాథ, చరిత్ర, జాగ్రఫీ, శాస్త్రం, కృష్ణవేణి విజ్ఞాన సర్వస్వం ఎన్సైక్లోపీడియా. దీని గురించి చేకూరి రామారావు చెప్పింది అలంకారం కాదు, చేరాంటమే ఉన్నమాట. అంతకు మించి చెప్పగలిగిన శక్తి నాకు లేదు.
ఈ రచయిత నాకు ఇంకా లాభం చేకూర్చిన మరో చిన్న సంగీత రూపకం రాయలు రంగన్ పంతొమ్మిది తొంభై ఆరు, వెల ఇరవై రూపాయలు, సుజాత ప్రచురణలు ముప్పై పదహారు కావాలంటే బెజవాడ. ఇంకా లాభం అన్న దానికి వివరం. నేను చరిత్ర చదువుకోకపోయినా గత ఇరవై ఏళ్లలో అవసరం అనురక్తి కలిగిన విషయాల గురించి ఎంతో కొంత చదివాను. శ్రీకృష్ణదేవరాయల గురించి హంపి వెళ్ళినప్పుడు, మల్లీశ్వరి యాభై ఒకటిలో సినిమా నవలగా పీఠిక రాసినప్పుడు ఐదారు పుస్తకాలు చదివా, పఠించానన్నాడు. ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు అర్థం అవుతున్నట్లే ఉన్న ఆ రాజపరంపర గురించి ఒక విహంగ అవలోకన అవగాహన కలగల. రాయలు రంగన్న పుస్తకానికి రచయిత కోటేశ్వరరావు రచించిన ఎన్నో అనుబంధాలు వివరణలు అలా కలిగించాయి. చరిత్ర ఒక క్రమమైన మార్గంలో సుబోధకమైన రూపంలో మనసులో ముద్ర వేయటానికి కావలసిన ఎన్నో వీటిలో ఉన్న అవన్నీ నిస్సారమైన అంకెలు, పేర్లు, సంగతులులాగా ఇవ్వబడల ఆకర్షణీయ విషయ వస్తు పరిభ్రమణంగా తిప్ప. ఈ పుస్తకాలు పది పన్నెండేళ్ల పిల్లలకిస్తే వారికి మన చరిత్ర అంటే, మన ప్రాంతం అంటే అభిమానం కలు. అంతకంటే ఏం మేలు చెయ్యాలి ఈ పుస్తకాలు? పోలవరపు కోటేశ్వరరావు ధన్యుడు. ఆయన ఇవన్నీ ఇలా క్రోడీకరించటానికి పడిన శ్రమలు పదవ వంతు పడకుండానే ఆ ఫలమనుభవించగలిగిన చదువరు ధన్యాతిశ. రెంటిలోనూ విషయం అర్థం కావటానికి తోడ్పడేవి చక్కని రేఖాచిత్రాలు బాలి ఎస్వి రమణ వేశారు. రెండవ దానిలో ఒక పాట, మేలుకో శ్రీరంగ మేలుకో జయరంగ మేలుకొని లోకాల నేలుకోవై, మేలుకో కరివదన మేలుకో జయచరిత మేలుకొని భక్తులను ఏలుకొనవై, తూర్పు తులుపాయ తొలిరేకు అరవిచ్చి పురజనులు నిన్ను తోడ పొంచి ఉన్నారయ్య, కృష్ణ శ్రీకృష్ణరాయ ప్రభు సేవలను చేకొన కమలలోచన వేగ కనులు తెరవయ్య. మొదటిది చదివినప్పుడు విశ్వనాథవారి కిన్నెరసాని, రెండవది చదివినప్పుడు విష్ణుచిత్తుని పాసురాలు విప్రనారాయణలు సముద్రాల సీనియర్ పాట జ్ఞాపకం వస్తే వచ్చాయి. చక్కెర పొంగలి ఎక్కడ చేసినా అదే పంచదార, అదే నెయ్యి, అదే బియ్యం పప్పు, అదే వైష్ణవ రుచి.
ఈ రెండు పుస్తకాలు సంపాదించి చదివి పై నెల మొదటి వారంలో దివిసీమలో జరగబోయే కృష్ణోత్సవానికి వెళ్తే వెళ్ళకపోయిన ఆంధ్ర చరిత్రలో కొన్ని సువర్ణాధ్యాయాల బంగారం మనది అవుతుంది. దీనిపై ఏ టాక్సు ఉండదు, ఏ దొంగ దొంగిలింపలేడు. రెండు నెలల క్రితం దివిసీమ పర్యటించిన ఎందరో ఆదరాభిమానాలు వర్షించారు. దీనికి చాలా మట్టు కారణం నన్ను వారికి పరిచయం చేసిన ఆచార్య యార్లగడ్డ బాలగంగాధర్రావుపై వారికున్న భక్తి గౌరవం. ఈయన పెదప్రోలులో ఉండేవాడు. నేను మోపిదేవి హై స్కూల్లో పనిచేస్తున్నప్పుడు ఆయన అప్పుడే కొత్తగా బీఈడీ పాస్ అయినారు. ఉద్యోగం రాక సాయంకాలం పూట మాతో ఆ వంతెన మీద కూర్చొని కబుర్లు చెప్పారు. తర్వాత ఎంఏ పాస్ అవటం, పిహెచ్డి చేయటం, తర్వాత నాగార్జున యూనివర్సిటీలో లెక్చరర్గా, తర్వాత ప్రొఫెసర్గా, ఆంధ్ర యూనివర్సిటీ విజిటింగ్ ప్రొఫెసర్గా వెళ్ళటం, బెజవాడ సభల్లో, కృష్ణా జిల్లా రచయితల సంఘంలో సభలో మాకు కలవటం, ఆయన పుస్తకాలు నాకు, నా పుస్తకాలు ఆయనకి ఇవ్వటం కూడా జరిగింది. దాదాపు ఐదారేళ్ల క్రితం చనిపోయారు. అరవై ఆరు కృష్ణా తీర సౌందర్యం, రచన మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు. బొమ్మ రేఖ పండిన బాపు, రేఖ అంటే రేఖ, రేఖ పండిన బాపు బొమ్మ. కృష్ణా తీరం అద్భుతమైన, ప్రతి అక్షరానికి నా లెక్కలో లక్ష రూపాయలు ప్రతి అక్షరానికి. శ్రీ మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు మాటలాడి ఆప్యాయత మూర్తి భవిస్తుంది. మందలిస్తే గాఢాంధ తిమిరావడి తరిమివేసే మడిదీపం వెలుగుతుంది. కథ రాస్తే లోకమాత తన ఒడిలో పడుకోబెట్టుకొని కథ చెప్పినట్టు, పాట వ్రాస్తే సన్నజాజు సంపెంగలు గులాబీలతో కలిసి గుబాళించినట్లుంటుంది. మెచ్చుకుంటే ముళ్ళు విడనాడిన మొగలి రేకులతో మెత్తగా కప్పినట్టు. విరామ చిహ్నావళి పంక్చుయేషన్ భాషలో ఒక భాగంగా చెప్పగా చెప్పవలసినవి చెబుతూ గోప్యంగా ఉంచవలసిన వాటిని సూచిస్తూ మల్లాది వారు ఉపయోగించిన తీరు అనుపమానం, అనన్య సాధ్యం. అందరిది అదే మాట, నాది కూడా. ఉదయ సూర్యుని కోసం గరికె వన్నె కన్నె వెలార్చిన మంచు ముత్యాల మాలల నాజూకు వారి పదజ.
పరిశీలించి చూస్తే వాటి చిన్ని పొట్టలలోని పలు ఇంద్రచాప క్షణంలో ఎన్ని రంగులు పొంగి పరవశించి నింగి కెగిరి నేలకు వంగు. అయితే ఈ అశరీరవాణి ప్రసారం చేసే కమ్మ తెమ్మెర అందుకోవటానికి తగిన ఏరియల్ ఉండాలి. లేకపోతే ఆ నలుసులో దాగిన సొగసు, ఆ చందన గీతాల్లో పొంచి ఉన్న కాక, ఆ పువ్వులతో కూడుకున్న నెత్తావి అందకుండా పోతుంది. ఆయన రచనలు తలకెక్కాలంటే అదృష్టం ఉండాలి. తీరిక, ఓపిక, పడుగు, పేకలు ఒకదానికొకటి తోడై పీతాంబరమై అపూర్వ ఫలాన్ని ఒడికట్ట. లేకపోతే ఏమిటో ఊరికే మధురూరిపోతున్నవని సరదా కలగటమే కాని సర్వస్వారస్యం శాంతంగా స్వాంతంగా మూట కట్టిన మలయం అరుతంలా, పిడికెటబట్టిన బంగార పొడిల, డబ్బీలో పెట్టిన పాదరసంలా జారిపో జారిపోతుంది, దాటిపోతుంది, మసక బారు. ఈ రోజుల్లో అంతటి ఓపిక ఎవరికి ఉంది అని వారు ఉండకపోరు. ఫాస్ట్ ఫుడ్స్ కావాలనుకునేవాడు పూతరేకులు తయారయ్యే తయారయ్యే వరకు ఆగరు. సీసా స్ప్రేలకు అలవాటు పడినవాడు మల్లెలు కోసి మాలలు కట్టి మెడలో వేసేదాకా ఓపరు. తన కథలు పెట్టుకున్న పేరులు చూడగానే మధురానుభూతులు పరికించగలిగిన మహతీ తంత్రుడు. సన్యాసులకు సానుభూతితో రసానుభూతి కలిగించే స్మరతంత్ర స్మరతంత్రాలు మన్మథ అవే పేరు. కథ చదివిన తర్వాత మరో మెట్టు ఎక్కించి రా నాతో బాటే నువ్వు పైకి రా అని పిలుచుకుపోయి వెళ్ళే సోపాన యంత్రం. ఎందరో వ్రాసిన కథలకు కొసమెరుపులు ఈయన పాటలకు ఉంటాయని దీనికి మాత్రం ఆద్యుడితడు కాదు అన్నమయ్య, అది వేరే సంగతి. నీవు కావాలి, నాకు కావాల్సింది ఇవ్వాలి అన్న ధోరణిలో సాగిన పాట చివర ఆమని మధుయామిని అశ్వత్థామ సంగీతం చివరకు మిగిలేది అద్భుతం. నాకు అది సినిమాయే పంతొమ్మిది అరవై ప్రీతి పాడేవారు కావాలి. కృష్ణా తీరం రచన ఎలాంటిది? అది పాల మీగడల మీద ముద్ద ముద్ద మీడ మీగడ ముద్దలు కాదు. ఆ గోపాలకృష్ణ పాదముద్ర. మరో విషయం, శ్రీరాముడు అశ్వమేధయాగం తలపెట్టాడా? అది సలక్షణంగా సానుకూలంగా కావాలని సహధర్మచారి ఏదో ఒక రూపాన సరసన ఉండాలి కదా. కనుక అయోధ్యలో వారికి అవసరం జాన కలక జానకి వారు స్వయంభూలు కదా. ఆ తల్లి రూపురేఖలు బ్రహ్మ తీర్చినవి కాదు కదా. ఇక మరి ఏ శిల్పికి సాధ్యమవుతుంది? ప్రతిమ లేనిదే యాగం జరగదు. ఆ శ్రీరాముడికి భార్యా వియోగంతో పాటు ఇదో బాధ. అప్పుడేం జరిగింది? వాల్మీకుల వారి ఆశ్రమంలో ఉన్న ఆ తల్లికి ఈ వర్తమానం తెలియగా మహర్షికి విన్నవించి వారు అనుమతించిన మీద తన మూర్తిని తానే రూపొందించుకొని అయోధ్యకు ఈ రూపేణా అయినా స్వామివారి సరసన నిలిచేందుకు నోచుకున్నాను కదా అనుకుందట ఆ ఆనందమూర్తి. ఆ ప్రతిమను చూసి చూడటంలోనే ఆ మహానుభావుడికి మతే పోయింది. తాను నిర్దయుడై ప్రతి పరిచయించి, కానీ ఆ సాధ్వి చిరునవ్వుతో తనను వెతుక్కుంటూ వచ్చి జీవకళలుట్టి పడుతున్న ఆ మూర్తిని చూసి, ఆ ప్రసన్నతను చూసి, ఈ రూపాన వచ్చి నన్ను మన్నించాలని మౌనాన పలుకుతున్నావా అనుకుంటూ ఆ సరసను స్వస్థ చిత్తుడై యాగం కొనసాగించాడు. కాదు, అప్పన్న ఎవరో ఉన్నాడు, ఆయన చెప్తాడు ఇవాళ. అపవాదుకు విలువ ఇచ్చి అడవికి నెట్టి పాల్చేసిన తానిక లేనట్టే భావించి ప్రతిమను చేయించ తలబెట్టిన అందుకా ఇల్లాలికి కోపమా? అదే వారి ధర్మ నిర్వహణ ఏ విధమైన లోపం రాకుండా చూడటం తన ధర్మం కనుక అలా చే ఉత్త జన్మంటే అదిరా అని ఫెమినిస్టు వాదం కాదు, న్యాయవాదం, న్యాయపక్షపాతవాదం. వీరాంజనేయ సినిమా పంతొమ్మిది అరవై ఎనిమిదిలో నీతి బాహ్య ప్రవర్తనను ఆంజనేయుడే ఈసగించుకొని అమ్మ దగ్గర ఉండటానికని వాల్మీకి ఆశ్రయం చేరటం జరిగింది. గత శ్రీరామనవమి ఆ దృశ్యం చెప్పాను. ఇది కృష్ణా తీరంలో. ఈ పుస్తకాన్ని బులుసు సూర్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి సహధర్మచారి శ్రీమతి సర్వలక్ష్మి మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి ఏకైక పుత్రిక వేయించారు. వారు మా తండ్రి గారు మీకు వారంటే ఎటువంటి గౌరవమో తెలిసి ఇవి మీకు అన్న. మూడు నెలల్లో వారి పుణ్య జీవితం ముగించుకున్నారు. ఆర్ట్ పేపర్పై ఆద్యంతం ముద్రించబడిన ఈ పుస్తకాన్ని బాపు వేసిన ముఖ చిత్రం ఎలాంటిది మీరే చూడండి.
తండ్రికే కాదు కూతురికి రుణగ్రస్తుడను కావడం నేనే గొల్లని వల్లిన పుణ్యము. శ్రీకృష్ణా తీరాన విహరించాలనుకున్నవా నాకు వ్రాయండి, ఎలాగో నేను చెప్పు. అరవై ఏడు బి కిషన్ చూపింది చేయి మలచిన అందాలు వరంగల్ కోటలో ఆలయ. భమిడిపాటి వెంకటేశ్వరరావు, హైదరాబాద్. చిన్నప్పుడు మా అమ్మ భమిడిపాటి సుబ్బలక్ష్మి జరా సాంకేతో అను వరుసలో భక్తి గీతం పాడేది. ఆ హిందీ పాట వింటుంటే పోయిన మా అమ్మ లీలగా గుర్తుకు వచ్చే ఆ పాట ఎందులో జనం జనం కే ఫేరే. పంతొమ్మిది యాభై ఏడులో ఈ ప్రఖ్యాత యుగళ గీతం రఫీ లతా పాడారు. రచనా సంగీతం భరత్ వ్యాస్, ఎస్ఎన్ త్రిపాఠి. పూర్తి పాట నా దగ్గర లేదు. స్టార్ ప్లస్లో ఉదయం ఆరు ఏడు గంటల మధ్య ప్రసారం చేసే పాత హిందీ పాటల కార్యక్రమంలో అప్పుడప్పుడు వేస్తా. మధ్యాహ్నం మూడు నాలుగు మధ్య ఉషే కన్నడ ఛానల్ చూసే పాత పాటలు ఎందరో తెలుగువారు కనపడతా వినబడతా. కీర్తిశేషులు M Venkatraju, G K Venkatesh, T G Lingam, S Hanumantharao sir, S Rajeswararao sir, Pendyala T Chalapathirao చేసిన పాటలు వినడం, వారితో పాటు గంధర్వలోకంలో విహరించటం. వంశీ రమేష్, మంచిర్యాల. ఎప్పుడో రాసుకున్న తన పాట జ్ఞాపకం వచ్చి చెప్తాను. ఆలపించన జీవన రాగం మేళవించి హృదయ విపి అందరి హృదయం శిలారూపమని చిందిన అశ్రువు భావామృతమని ఒంటరి బ్రతుకే శాంతిని నెలవ శాంతికి నెలవని ఎవరికి కానీ హృదయపు వీణవై. బాలలారా రండి, భావి పౌరులారా రండి, తరతరాల తెలుగు నేల తీరు తెన్ను చూడండి. కాకతీయుల కత్తి పదనులో కండలు తీరి నగరం మన ఏకశిలా నగరం. అదే వరంగల్ పట్టణం. ఆ వరంగల్లుకే వన్నె తెచ్చింది వేయి స్తంభాల మందిరం. అది నేటికి ఎంతో సుందరం. నారాయణ రెడ్డి శశీంద్రి రాంబాబు కోసం రాశారు సినిమాకి.
అరవై ఎనిమిది జీవితం సినిమా గురించి చెప్తున్నారు. ఆర్ సుదర్శనం అనుకరణలు ఏవిఎం జీవితం పునాదు. టి మల్లికార్జునరావు మిర్యాలగూడ హిందీ నాగిన్లో ప్రతి పాట గొప్పదే. ఆ సినిమా సంగీత చరిత్ర ఆలాపనలో తెలిపితే మేము పటం కట్టించుకొని దాచుకుంటాం. సంగీతానికి మీరు సేవ చేసే సేవ త్యాగమయ. నాగిన్ పంతొమ్మిది యాభై నాలుగులో హేమంత కుమార్ సంగీతంలో అంతటిదే. కానీ నాకున్న చోటులో ఆ చరిత్ర చెప్పగలనా? కొంతైనా చెప్పే ప్రయత్నం చేస్తా. అయితే నేను సంగీతానికి చేస్తున్నది సేవ కాదు. నాకు నచ్చిన పాట, నాకు ఇష్టపడిన సాహిత్యం, నేను ఆరాధించే సంగీతం అంతా నేను నేను నేను. ఇది నా స్వార్థం. దేవరకొండ కె వసంతకుమార్ మనసు నిండుగా అభిమానించి నా గుండెలో పదంగిలంగా భద్రపరుచుకున్న సప్తస్వర నిధి శ్రీరామచంద్ర ఏ జిందగీ ఉసీ కహలో ఆల్ దా విదా తలుచుకుంటే చాలు కళ్ళు నాకు కూడా. ఇక జీవితంలో తోలేటి రచన. ప్రియమైన రాణి మోహిని ఎలా అలుక చాలిక నీ కన్నే నిన్నే భ్రమించిన నాపై కోపం నీకెందుకే డడడా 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 డడా డడ. నాట్యం ఆడినా దండగే, కాలేజీ చదువులు దండగే, పంజాబీ దుస్తులు దండగే, ముంజేతి వాచీలు దండగే, మోటారు డ్రైవింగ్ దండగే. అందుకే లోకపు తీరు తెలియగా లౌకిక జ్ఞానం ప్రధానమే. డడడా డడడా డడడా. ఈ పాట పాడింది ఆ పాత్ర ధరించిన టిఆర్ రామచంద్రనే. సోడా బుడ్డిలాగా ఉంటుంది, సోడా బుద్ధి కళ్ళద్దాలంటుంది అమ్మాయి. ఇందులో నీ కన్నే నిన్నే భ్రమించిన అంటే అర్థం నీ కన్ను నిన్నే భ్రమింప చేసిన పొరబాడేట్లు చేసిందా అన్నారు. జీవితం వాళ్కై తెలుగు తమిళాలలో అఖండ విజయం సాధించిన తరువాత హిందీలో బహార్.